Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు అమ్మవారు మనకు అందిస్తున్న వాగ్దానం, నీకైనా మంచి చేయటానికే ఈ రాత్రికే వచ్చాను. ఈ రాత్రికి రాత్రికి చేయాలనుకున్నా నీకు చెప్పడానికే వచ్చానమ్మా. నీ జీవితంలో ఇప్పటి వరకు మంచే జరగలేదు అని ఎంతో దుఃఖపడుతూ కష్టపడుతూ ఉన్నావు. ఈ తల్లి దగ్గర ఎన్నోసార్లు నీ బాధను పంచుకున్నావు. అందుకే నీ యొక్క జీవితాన్ని తలకిందులుగా మార్చి నీ జీవితం బ్రహ్మాండంగా తీర్చిదిద్దాలనే వచ్చాను. నీకైనా మంచి చేసేందుకు ఈ తల్లి ఎప్పుడూ ముందుంటాను. నీ ఆశలన్నీ నెరవేరేందుకు నీకు ఏం కావాలో అందజేస్తాను బిడ్డ. సంతోషం అనేది మనిషి మనసులో మాత్రమే ఉంటుంది అని తెలుసుకో. చెడ్డవారు కావాలి అంటే చెడు చేయాలని లేదు, మాట్లాడాల్సిన దగ్గర నిజం మాట్లాడితే చాలు. ఈ మనుషులు నిన్ను చెడ్డవారిగా ముద్ర వేస్తూ ఉంటారు. ఎందుకు అంటే ఈ కలికాలంలో నిజం చెప్పేవారు చెడ్డవారుగానే కదా ముద్ర వేస్తున్నారు. నిజాన్ని దాచేవారు మంచివారుగా చలామణి అవుతున్నారు. కానీ నా భక్తులైన నువ్వు ఈ లోకంలో జరిగే విషయాలన్నింటినీ తెలపాలి అనే ఒక మంచి ఉద్దేశంతో నీకైనా మంచి విషయం చెప్పడానికే వచ్చాను. ఈ వారాహి అమ్మ నీకు ఎప్పుడూ మంచి చేస్తానని నీకు నమ్మకం ఉంది కదా. ఈ తల్లి మాటను మన్నించి నువ్వు ఖచ్చితంగా వినే తీరాలమ్మా. అందరినీ స్నేహంగా చూసుకో, అందరికీ మర్యాద ఇవ్వు. కానీ నీ మనసులో ఉన్న విషయాన్ని మాత్రం గట్టిగా నమ్ము. నీ మనసు ఏదైతే నిజాయితీ, ధర్మం ఏదైతే అనుకుంటావో, ఏదైతే చెయ్యాలి అనుకుంటావో దాన్ని గట్టిగా నమ్మి దాని మీద స్థిరంగా నిలబడు. మరికొందరు నీ మనసును ఎంత కల్లోలపరిచి మార్చాలనుకున్నా నీ యొక్క స్థిరత్వాన్ని మాత్రం కోల్పోవద్దు. మరికొందరు నీ మనసును వ్యతిరేకంగా అడ్డంగా మాట్లాడినా సరే కొన్నిసార్లు మౌనంగా ఉండి ఊంకొట్టి వెళ్ళిపో. కానీ నీ మనసుకు ఏది అనిపిస్తుందో అదే చెయ్యి. ఎందువల్లంటే వాళ్ళతో వాదించి వృధా వితండవాదం చేసినందుకు ఏం ఫలితం వస్తుంది చెప్పు? వాక్వాదం వల్ల ఏమీ లాభం ఉండదు, గొడవలు తప్ప, మనస్పర్ధలు తప్ప. కానీ నువ్వు ఏం చెయ్యాలి అనుకుంటున్నావో నువ్వు నమ్మేదాన్ని మాత్రం గట్టిగా చెయ్యి, దాని మీదే గట్టిగా నిలబడు. అప్పుడే నీ జీవితం గట్టిగా, గొప్పగా, మంచిగా ఉంటుంది. ఎవ్వరిని నువ్వు మార్చాల్సిన అవసరం లేదు. అలాగే నీ మంచిని ఇతరులకి తెలియపరచాల్సిన అవసరమూ లేదు. నువ్వు మంచిగా ఉన్నప్పుడు నీ మంచిని తప్పకుండా ఏదో ఒక రోజు ఇతరులు తెలుసుకుంటారు. ఎవ్వరిని నువ్వు మార్చాలి అనుకోవద్దు, ఎవ్వరిని నువ్వు తీర్చిదిద్దాలి అనుకోవద్దు. ఎందుకంటే అది నీ వల్ల కాదు బిడ్డ.
అందరితో ప్రేమగా ఉంటావు, కానీ నిన్ను మాత్రం అందరూ అపార్థం చేసుకుంటూ ఉంటారు. మంచి ఏది చేసినా అది నీకు సంతోషాన్నిస్తుంది. ఇంతవరకు నువ్వు జీవించిన జీవితం ఎవ్వరూ నిన్ను మార్చలేరు. కానీ ఇక మీద జీవించే జీవితాన్ని మార్చగలిగే శక్తి ఈ అమ్మకు ఉంది. అంతేకాకుండా మార్చుకోగల శక్తి నీకు ఉందిలే. నీ జీవితాన్ని మార్చుకోగల శక్తి శైలత నీకుంది. ఎలా మార్చితే బాగుంటుంది అని నీకు తెలుసు కదా. ఇన్ని రోజులు నువ్వు నేర్చుకున్న విషయం నీ జీవితం మంచి దారిలో నడిపిస్తుంది. ఇక చెడ్డవారితో స్థానం స్నేహం ఎలా ఉంటుందో నువ్వే గమనించుకోవాలి. కాబట్టి వారికి దూరంగా ఉండాలా అనేది నువ్వు గట్టిగా నిర్ణయించుకోవాలి. మంచి మనుషులతో ఉండు. ఒక్కసారి ఆలోచించు, మంచివారిగా ఉండటానికి ఏం చేయాలి, ఏం మార్చుకోవాలి అనేది ఆలోచించు. అప్పుడే జీ నీ జీవితం మంచి ఎలుగుదల, మంచి స్థాయికి వెళ్తుంది. చెడుని దూరంగా పెట్టి మంచిని ఎప్పుడైతే నువ్వు హక్కును చేర్చుకుంటావో అప్పుడు నిన్ను భగవంతుడు హక్కును చేర్చుకుంటాడు. అప్పుడే నీ జీవితం అంతా మంచిగా ఉంటుంది. ఎవరైతే తమ నాలుకని అదుపులో పెట్టుకుంటారో వారికి అన్ని శుభాలే. అధికంగా ఎక్కువగా అతిగా మాట్లాడే వారికి కష్టాలు వెంటపడుతూ ఉంటాయి. ఎందువల్లంటే అతిగా మాట్లాడటం వల్ల మాట మాట పెరిగి ఏదేదో వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనస్పర్ధలు, గొడవలు రావటం సహజమే కదా. అందుకనే చెబుతున్నాను, ఈ తల్లి మాటలు మనసుకెక్కించుకో. నీ మనసుని, నీ నాలుకని నీ కట్టుబాటులో ఉంచుకో. అన్నీ మంచిగా జరిపించే బాధ్యత ఈ తల్లి చూసుకుంటాను. ఇతరులకి నీకు బంధం అనేది ఒక అద్దం లాంటిది. ఆ అద్దం పగిలిందో లేదా గీరలు పడిందో అది ఇంకా పనికిరాదు. ఒక్కసారి ఒక గీరలు పడినా అది పగిలిపోతుంది. అలాగే నీకు నీ బంధానికి ఉన్న చిన్న అపార్థమైనా సరే ఆ బంధం తెగిపోయే అవకాశం ఉంది. కాబట్టి అలాంటి అపరాధాలు అపార్థాలు ఎప్పుడు కూడా చోటు చేసుకోవద్దు. నీకు నచ్చిన బంధం, నీకు నిజాయితీగా ఉన్న బంధంతో నువ్వు ఎప్పుడూ నిజాయితీగా ఉండు. అన్ని విషయాలు పంచుకో, వారి మంచి కోరుకో, ఏది వారి దగ్గర దాచవద్దు. వారికి చెడు అనేదే తలవద్దు. వారి గురించి ఇతరులకు ఏది చెప్పకూడదు. అందుకే నీకు ఇష్టమైన వారి బంధం గట్టిగా మలుచుకోవాలి. మరొక విషయం చెబుతాను వినుబిడ్డ. ఈ లోకం గురించి, ఈ మనుషుల గురించి ముందుగానే నీ పిల్లలకి తెలియపరచు. వాళ్ళు కూడా నీ బాధపడకుండా ఉండాలి అంటే ముందుగానే అంతా తెలపాలి. ఈ లోకం ఎలా ఉంటుంది, మనుషులు ఎలా ఉంటారు అని తెలపాలి. అన్ని విషయాలు చెప్పాను, గుర్తుంచుకొని నడుచుకో, ఆచరించు. తప్పకుండా ఈ అమ్మ నీకు తోడుంటాను. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.